ఆత్మీయ గోదావరి ఛానల్కి స్వాగతం. తమలపాకు భారతదేశంలో తమలపాకు గురించి తెలియని వారెవ్వరూ ఉండరు. భోజనం చేసిన తర్వాత తాంబూలం వేసుకునే అలవాటు దక్షిణ భారతదేశంలో చాలా అధికమనే చెప్పాలి. పండితుల నుంచి పామరుల వరకు తాంబూలం నమలడం చాలా సాధారణమైన విషయం. హిందూ సాంప్రదాయంలో తమలపాకుకు విశిష్టమైన స్థానం ఉంది. పూజలు, పెళ్ళిళ్ళు, పేరంటానికి, వ్రతానికి ఉపయోగిస్తారు. ఈ తమలపాకు యొక్క ప్రస్తావన పురాణాల్లో కూడా కనిపిస్తుంది. చాలామంది భోజన ప్రియులకు తాంబూలంతో కానీ వారి భోజనం సంపూర్ణం కాదు. అలాగే తమలపాకుని ఆయుర్వేదంలో ఎక్కువగా ఉపయోగిస్తారు. దీనిలోని ఔషధ గుణాలు చాలా ఎక్కువ. తమలపాకు నమలడం వలన నోటి దుర్వాసన రాదు. భోజనం తర్వాత తాంబూలం తినడం వలన తిన్న ఆహారం బాగా జీర్ణమవుతుంది. అలాగే గొంతుకు సంబంధించిన ఎన్నో రకాల అనారోగ్యాలకి తమలపాకును మందులా ఉపయోగిస్తారు. తమలపాకులో యాంటీ ఆక్సైడ్స్, యాంటీ డయాబెటిక్గా కూడా పనిచేస్తాయి. ఆడవాళ్ళు వాడే లిప్స్టిక్కు మూలం తాంబూలమే. అవునండి, తమలపాకును తాంబూలంలా వేసుకోవడం వల్ల ఎర్రని పెదాలు వారి సొంతం అవుతాయి, అందంగా కనిపిస్తారు. ఇలా మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడే తమలపాకులు పండించే రైతులు ఎన్నో కష్టాలు ఎదుర్కొంటారు. ముఖ్యంగా గోదావరి పరివాహక ప్రాంతాల్లోని రైతులు మరింత కష్టాలు ఎదుర్కొంటున్నారు. అలాంటి ఒక తమలపాకును పండించే రైతుతో Athmeeya Godavari channel Sridevi face to face.
అందరికీ నమస్తే అండి. Welcome to Athmeeya Godavari YouTube channel. Paschima Godavari జిల్లా ఆచంట మండలం Bhimalapuram గ్రామంలో ఉన్న భిక్షేశ్వర స్వామి వారి ఆలయానికి వచ్చామండి. అక్కడ నుంచి ఆ ఎదురుగుండా ఉన్న తమలపాకు తోటలో చూడడానికి, సందర్శించడానికి వచ్చాం. ఇక్కడ మనకి రైతు అవైలబుల్ గా ఉన్నారండి. ఆయన్ని ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరండి?
నక్క సత్యనారాయణ.
ఎన్ని సంవత్సరాల నుంచి తమలపాకు సాగు చేస్తున్నారు మీరు?
మేము పది ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ఇరవై సంవత్సరాల నుంచి. దీంట్లో ఏమన్నా లోటుపాట్లు, కష్ట సుఖాలు ఏమన్నా మాతో పంచుకోగలరా? అంటే మీరు గోదావరి నది తీరంలో ఒడ్డులో ఉన్నారు. మీరు ప్రతి సంవత్సరం వరదకు మునిగిపోతా ఉంటాయి ఇవి. మళ్ళీ ఇవి పెట్టడం, ఇవి సపోర్టింగ్ పెట్టారు కదండి, ఇవి ఏంటండి?
అలాగే నష్టపోతున్నామండి ప్రతిసారి. హౌస్ పెట్టండి.
అవిసె చెట్లు. దీని నుంచి కూడా మీకు ఆదాయం వస్తుందండి?
దీని నుంచి రాదండి, తమలపాకు ఒకటే వస్తుంది.
తమలపాకు నుంచి వస్తుందండి.
ఒకటే.
ఈ మొక్కలు పెట్టి ఎన్ని రోజులు అవుతుందండి?
ఇప్పుడు నాలుగు నెలలు అవుతుందండి.
నాలుగు నెలలు అవుతుందండి.
ఈ పాదులు పెట్టడానికి ముందుగా
మూడు నెలలకి వస్తుందండి కోతకి.
మూడు నెలలకు వస్తుందండి.
మూడు నెలలు.
పాదులు పెట్టడానికి నారు అది ఎక్కడి నుంచి తీసుకొస్తారండి?
గోదావరి రాకపోతే మనకే ఉంటుందండి, లేకపోతే గుంటూరు జిల్లా నుంచి తెచ్చుకుంటాం.
ఆ! అది ఖర్చు అది అంటే ఎక్కువ రేటు ఖరీదు చేస్తదండి?
ఎకరానికి యాభై వేలు వద్దండి తీగ తెచ్చుకోవాలంటే.
పీకి తీసుకురావడానికి ఎకరానికి యాభై వేలు.
యాభై వేలు.
మరి ఈ చెట్లు?
చెట్లు ఉంటాయి కదండి.
గోదావరి వస్తే మునిగిపోతది కదండీ! ఏం పోవా?
చెట్టు పోదండి, చెట్టు పోదు, అవును చెట్టు పోదు, పోదు పోద్ది.
పోదా అండి? ఆహా! పాదిపోతది మొత్తం. మీకా మూడు, నాలుగు నెలల్లో ఆదాయం ఉండదు. వర్షాకాలంలో ఉంటది.
ఒక నాలుగు నెలలు ఉండదండి.
నాలుగు నెలలు ఉండదండి.
మళ్ళీ తీగ ఇప్పుడు నాలుగు నెలలు ఐదు నెలలు అయింది, ఇప్పుడు దాకా ఆదాయం లేదు.
హ్మ్. మరి చీడ పట్టడము లాంటివి కొడతారండి?
మళ్ళీ ఇప్పుడు నుంచి పురుగు అవి పడితే మందులు కొడతాం, మళ్ళీ ఎరువులు వేస్తాం,
హ్మ్. ఎరువులేస్తారు.
బలం చేస్తాం.
ఎన్ని రోజులకోసారి కోస్తారండి?
నెలకు ఒకసారి పోతాం.
నెలకొకసారి.
నెల
ఇక్కడ నుంచి ఎక్స్‌పోర్టేషన్ ఎంత దూరం చేస్తారు మీరు? అంటే ఎంత దూరం?
అమరా ఇప్పుడు అమరావతి, మహారాష్ట్ర వెళ్తాయి.
ఎక్కడ పంపిస్తారండి? ఇక్కడి నుంచి మీ తోట నుంచి.
ఇక్కడి నుంచి లారీల మీద మహారాష్ట్ర వెళ్తాయి.
ఆహా! వాళ్ళే వచ్చి తీసుకెళ్తారండి?
మనమే లారీల మీద వెళ్తాయి.
లారీ మీద వెళ్తారు.
అందరి కలిపి ఒక బండి వెళ్తాయి.
ఆహా! చుట్టుపక్కల మొత్తం అందరూ తమలపాకు పాదులేసారండి?
మొత్తం దొడ్డిపట్ల అంతా కలిపి.
ఆహా! ఇప్పుడు ఇది దొడ్డిపట్లలోకి వస్తదండి? లేదంటే భీమవరమే కదా?
తోటలు భీమవరం అండి.
హ్మ్.
మామూలుగా మాదైతే దొడ్డిపట్ల.
మీ దొడ్డిపట్ల.
వ్యవసాయాలు అన్నీ చేసి అన్నీ లంకల్లోనే గింకల్లోనే కదా.
ఆ! ఇది కౌలుకేనండి? లేదంటే మీరు కౌలివ్వాలి.
కౌలుకి కౌలు.
ఏ ఎకరానికి ఎంత ఇస్తున్నారండి కౌలు?
ఎకరానికి అరవై డెబ్బై వేలు ఉంటుందండి.
అరవై డెబ్బై వేలు ఉంటది. మరి మీకు మనుషులు పెట్టి కోయిస్తారా?
కా చేను.
మీరే కోస్తారా?
సొంత మనుషులు అయితే సొంత మనుషులు కోసుకుంటాం, లేదంటే మనిషిని పెట్టి కోయించుకుంటాం.
ఆ! కోయిస్తారు.
మనిషికి వెయ్యి రూపాయలు కూలి పని ఉంటుంది.
నీళ్ళు అవి మోటార్ పెట్టి తోడిస్తారండి గోదావరి?
మోటార్లు అండి, మోటార్ కానీ ఇంజిన్ కానీ.
మోటార్. హుహు.
మోటార్ ఉన్నా కానీ మోటారు, ఇంజిన్ అయితే ఇంజిన్.
పైదాకా పాకుతాయండి?
మనం పైకి వెళ్తాం.
మరి కోయటం అది ఎలా?
నించుని ఉన్నాయి చూడండి అక్కడ,
ఆహా! నుంచుని వేసి మరివి కొంచెం బలహీనంగా ఉన్నాయి కదా!
అవి వేసుకుని
నలపంగా ఉన్నాయి కదా!
ఇలాగే వెళ్తుందండి నుంచుని పైకి ఎక్కుతాం.
ఆ! ఆహాహా!
ఇవి ఇలాగ అంటిపెట్టుకుని వెళ్తాయి కదా, పైకి మెట్లు ఉన్నాయి కదా, దీనికి జారేయం మామూలు నుంచునండి.
ఆ! హ్మ్. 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 హ్మ్.
మామూలు మెట్లు ఉన్నాయి కదా, నాలుగు కాళ్ళు ఉంటాయి మామూలుగా, దాన్ని పైకెక్కి మార్చుకుంటా ఉంటుంది.
హ్మ్. ఆ! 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 మార్చుకుంటూ కోస్తారు.
నుంచుని మీద కొయ్యాలి పైకి వెళ్ళాక.
హ్మ్. హుహు.
అదే గోదావరి రాకపోతే మళ్ళీ కిందకి దింపుతాం, మళ్ళీ కింద
హుహు. మళ్ళీ మునిగిపోతే మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ వేస్తారు.
పోకపోతే మళ్ళీ దింపుతాం అలాగా. అదే పోదు మళ్ళీ దింపుతాం.
హుహు. హుహు.
పాదు పోలేదనుకోండి, ఇది ఇలా తీసుకొచ్చి ఎత్తి పెట్టి మళ్ళీ కడతాం అన్నం, మళ్ళీ వెళ్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
గోదావరి వస్తే మళ్ళీ పోద్దండి.
హ్మ్.
మళ్ళీ అలాగే మూడు సంవత్సరాలు జరుగుతుంది.
హుహు. దీని మీదే మీరు ఆధారపడి ఉన్నారండి?
ఎకరానికే కొంచెం కొంచెం దేని మీద ఆధారపడి.
ఈ పంట మీదే. ఎన్ని ఎకరాల్లో వేస్తున్నారండి మీరు?
మేము ఒక అర ఎకరం చేస్తున్నాం.
అరెకరం చేస్తున్నారు.
అంటే ఓపికని బట్టి రెండు ఎకరాలు చేసుకుంటారు, ఎకరం చేసుకుంటారు.
హుహు. ఆదాయం బానే వస్తదండి దీని మీద?
రేటు ఉంటే వస్తుందండి. ఇప్పుడు పెద్ద లేదు రేట్ అయితే ప్రస్తుతానికి.
రేట్ ఉంటే వస్తది. హుహు. శుభకార్యాల సమయంలో వస్తది.
వస్తుంది లక్ష అన్నప్పుడు గోదావరిలో అవి వస్తున్నాయండి.
ఆ సమయంలోనే మనకేమో గోదావరి ఫ్లడ్స్ వస్తాయి. శ్రావణ మాసం టైంలో ఫ్లడ్స్ వచ్చేస్తాయి.
ఎకరానికి నాలుగు లక్షలు పెట్టుబడి అయిపోద్ది.
ఆ! పెట్టుబడి నాలుగు లక్షలు అవుతుందండి.
మొత్తం తయారు చేసేటప్పుడు ఏ అమ్మితే సొమ్ము అవుతుందండి.
ఇవన్నీ కూడా వాటంతట అవి నేచురల్‌గా వచ్చినవే. అవిసె చెట్లని.
అవి చెట్లు అవి పోసినవి మామూలు విత్తనాలే మేము మనం వేసుకుంటామండి.
మీరు వేసి పెట్టినవే. హ్మ్. ఆహా! ఎక్కువగా ఎ అంటే వినియోగి దేని కొరకు ఎక్కువ వినియోగిస్తారండి?
మామూలు పూజలకి మన లోకల్లో అవుతాయండి పూజలు అవి వాటికి.
హ్మ్. హ్మ్.
మహారాష్ట్ర అయితే మనం పోక ఎలా కలుస్తాం చుట్ట అలాగా అలాగా గంట గంటకి అరగంటకి నవ్వులుతారు.
హ్మ్. హ్మ్.
ఇది సేల్స్ అయితే ఎక్కువ అదే మహారాష్ట్ర.
హుహు. మహారాష్ట్ర సైడే సేల్ ఎక్కువవుతది.
అది లేకపోతే ఇంక తమలపాకు తినేవాళ్ళు లేడు, వాళ్ళే తింటారు.
ఆహా! మన సైడేమో పూజలకి, తాంబూలాలకి.
పూజలకి మన మన ఏరియా ఎవరు తినరు కదండి.
ఆ! కర్ణాటక సైడ్ కూడా బానే ఉపయోగిస్తారండి?
ఎక్కువ ఇంక మన మన బోర్డర్ దాటితే ఎక్కువ ఇంకా నవ్వులుతూనే ఉంటారు.
ఆ!
పది నిమిషాలకు ఒకసారి.
ఆ! ఈ పంట ఎక్కువ మన గోదావరి జిల్లాల్లోనే పండిస్తారా అండి? లేదంటే వేరే
గుంటూరు జిల్లాలో ఉంటాయండి.
గుంటూరు జిల్లాలో.
గుంటూరు జిల్లా ఉంటాయి.
హ్మ్.
గుంటూరు జిల్లా, పొన్నూరు, ఇవన్నీ చాలామంది వీటి మీద ఆధారపడి ఉంటారు.
హుహు. హుహు. ఫ్లడ్స్ వచ్చినప్పుడు గవర్నమెంట్ నుంచి ఏమన్నా నష్టపరిహారం గాని ఏమన్నా వస్తదండి?
అదే గోదావరికి అండి.
అదే గోదావరి వచ్చినప్పుడు.
ఒక్కోసారి వస్తున్నాయి, ఒక్కోసారి రావట్లేదు.
రావట్లేదు. మీరు నష్టపోవటం జరుగుతుంది.
ఇంకా అది ఎప్పుడన్నా ఒక సంవత్సరం అయితే వస్తున్నాయి.
హ్మ్.
ఎకరానికి ముప్పై వేలు కాడికి వేస్తారు.
హుహు.
అర ఎకరం అయితే పదిహేను వేలు అలాగా.
హుహు.
మళ్ళీ సొసైటీలకి రావట్లేదండి.
హుహు.
మామూలు జలతి భూములకే వస్తున్నాయి.
హుహు.
సొసైటీ అయితే రాయమంటున్నారు.
ఇందులో మళ్ళీ అంతర పంటల కింద ఏమన్నా వేసుకోవచ్చా అండి?
ఇంకేయటం కుదరదండి.
ఇదొకటే తమలపాకు ఒకటే.
తమలపాకులు అయితే ఇంక కుదరదు.
హుహు.
తన పంటల్లో అయితే అంటి అంటి తోటల్లో దుంప కందని అవి ఇవి వేస్తారు.
హ్మ్. హ్మ్.
అవి ఎక్కువ గుంటూరు జిల్లాలో పండిస్తారు.
హ్మ్.
మన ఈ సైడ్కి కుదరదండి అది.
హ్మ్. ఎక్కువ ఏమి తెగుళ్ళొస్తాయండి దీనికి?
తెగులంటే పురుగు అది పడుతూ ఉంటుంది.
పురుగు ఎక్కువ పడతది. ఘాటుగానే ఉంటది కదండీ!
లద్దీ పడుతుందండి.
అయినా పురుగు పడతదండి. ఆ!
బిజ్జాలు పడతాయి చూడండి అలాగా.
ఆ!
లేకపోతే తలకాయ ముడతత్వం అని అవి పనిచేయవు.
బెజ్జం పడితే ఇంకా ఆకు పని చేయదు.
ఓ బిజ్జానికి పర్లేదు, ఒక ఐదు ఆరు బిజ్జాలు ఎట్టిందనుకో ఆకు పని చేయదు, పని చేయదు.
పని చేయదండి. హ్మ్. ఎక్కువ ఆ పెస్టే ఎక్కువ మిమ్మల్ని ఇబ్బంది పెడతది.
మందులు అంత మటు కొడతా ఉండాలి దేనికి. నేను
ఆహా!
నూట యాభై ఆకులు ఉంటాయండి.
ఇది దీనికి మీరు కట్టల కింద కడతారు కదండీ! మోద అంటారు కదా! మోదకి ఎన్ని ఆకులు కడతారండి?
నూట యాభై ఆకులు ఉంటాయి.
నూట యాభై ఆకులు కడతారు.
పెద్ద ఆకులు అయితే నూట యాభై, చిన్న అయితే రెండు వందలు ఉంటాయి.
హ్మ్. బుట్టకి ఎన్ని మోదలు?
ఇరవై మూడు.
ఇరవై మోదలు.
ఇప్పుడు ప్రస్తుతం మోదకి ఎంత రేటు ఉందండి? బయట?
ఇప్పుడైతే వెయ్యి రూపాయలు రే రెండు వేల రూపాయలు రేటు ఉందండి.
బుట్ట అండి?
బుట్ట కాదండి, వన్ ఐదు బుట్టలు కలిపి.
ఐదు బుట్టలు కలిపి రెండు వేలు.
రెండు వేలు.
మోదకి?
అంటే మీరు కోసినందుకు వెయ్యి రూపాయలు పోద్ది. చేతికి వచ్చేది ఇప్పుడు ప్రస్తుతానికి అయితే చెప్తున్నాను,
హ్మ్.
గంపకి రెండు వందలు వస్తుంది మనం.
గంపకి రెండు వందలు.
రెండు వందలు ఐదు గంపలు అంటే వెయ్యి రూపాయలు వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఇది పెద్ద రేటు కాదండి.
వారానికి ఒకసారి కోస్తారండి?
వారం కోయటానికి కుదరదండి, నెలకి ఒకసారి కోస్తాం.
హ్మ్. నెలకి ఒకసారంటే మీకు చాలా లాభమేమి ఉండదు కదండీ మరి?
తయారవ్వాలి కదా ఆకు. అవునండి. అదే ఈ రేటు ఉంటే వస్తుందండి, రేటు లేకపోతే పెద్ద రాదు.
హ్మ్. హుహు.
వేసవకాలం ఎక్కడన్నా మాడిపోయి అటువంటి టైంలో ఇవి అమ్ముతాయని వేస్తామండి.
హ్మ్. హ్మ్. ట్రాన్స్‌పోర్టేషన్ మరి వాళ్ళే చార్జ్ చేస్తారండి?
<coughs>
మీరే ఇవ్వాలా?
ఇంకొక అతను మీటింగ్ చేస్తాడండి లారీ.
మీరు జస్ట్ ఇవి ఇవ్వటం వరకే. తీసుకెళ్ళటం చేయటం ఆయన చేసుకుంటారు.
అక్కడ కమిషను కిరాయి అన్నీ తీసేసుకుని ఎంత అమ్మింది మనకు ఫోన్ చేసి చెప్తాడు.
ఆహా! హుహు.
ఎంత అమ్మినా ఇంకా మన చేతుల్లో ఏముంది, మనం చూడం.
రైతు ఎప్పుడు నష్టపోతానే ఉంటాడు. దళారీ ఎప్పుడు బాగుపడతా ఉంటాడు.
<chuckles> ఇప్పుడు యాభై వేల రూపాయలు సరుకు వేసినా వెళ్ళిపోద్ది సరుకు.
ఆ! హ్మ్.
ఇంత అమ్మాను అంటాడు, ఇంకంతే.
హ్మ్.
అడిగితే అదే తన ఏదైతే రేజ్ అమ్ముతాడు, డౌన్ అయితే డౌన్ అమ్ముతాడు.
ఎప్పుడు మీకు అంతే రేటు. ఆ! హ్మ్.
ఒకవేళ అంత అమ్మాము ఇంత అమ్మాము అని మనం అడిగటానికి ఉండదు.
లేదండి.
అదే అదే నమ్మకం మీద వేయటం.
ఆ! నమ్మకం. అండి మాకు ఈ పంటకు సంబంధించిన అనేక విషయాలు మా ఆత్మీయ గోదావరి యూట్యూబ్ ఛానెల్‌కి తెలియజేసినందుకు.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.